ఈ రామ పేరు పెట్టింది ఎవరండి? రామ అని పేరు పెట్టింది ఎవరు? వశిష్ఠుడు పెట్టాడు కదా. ఇక్ష్వాకు వంశకులు గురువు కదా. రామ అంటే రమతేతి రామ, రమయతీతి రామ, రమంతే అస్మిన్ యోగినః ఇతి రామ, రామో రమయతాం శ్రేష్ఠ. ఆనందింపజేసేవాళ్ళలో రాముడు టాప్, ఆనందించేవాడు రాముడు, ఆనందింపజేయవాడు రాముడు. ఇన్ని అర్థాలు. అంటే ఏ కోరికలు లేనటువంటి ఋషులు కూడా ఎవరిని చూస్తే మనసులో ఒక మోహాన్ని పొందుతారో వాడు రాముడు. ఎవరిని చూస్తే మన దృష్టి మన చిత్తం మన అధీనంలో లేకుండా మ్యాగ్నెట్ లాగా కబళించేసి తన దగ్గర పెట్టుకుంటాడో అతడు రాముడు. చంద్రకాంతారణం రామం అతీవ ప్రియదర్శనం రూప ఔదార్య గుణై పుంసాం దృష్టి చిత్తాపహారణ. పూర్ణ చంద్రుడిని చూస్తే అందరికీ సంతోషం కదండి. ఆ నిండు చంద్రుడిని చూస్తే ఆ చిన్న పిల్లవాడికి పెట్టాలను అన్నం పెట్టాలనుకోండి, చందమామ రా చందమామ రావే జాబిల్లి రా పడతారా లేదా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ మేడ మీదకి ఎక్కి చంద్రుడిని చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ పెళ్లికి ముందు ఏం జరిగింది, పెళ్లి తర్వాత ఏం జరిగింది, చక్కగా. ఓ పెళ్ళే ఐదేళ్ళు అయిన తర్వాత డిష్యూమ్ డిష్యూస్ మొదలైన తర్వాత, ఇంట్లో ఫైటింగ్స్ మొదలైన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి రావోయి చందమామ మా వింత గాథ వినుమా అంటారా లేదా? కానీ ఎవరికైనా పూర్ణచంద్రుడు అంటే ఒక రకమైనటువంటి అనుభూతి. అంతకన్నా మించిన రూప సౌందర్య లావణ్య సౌగంధ్యము శ్రీరాముడు కదా. అలాంటి మహానుభావుడు చూసిన వాళ్ళు చూసినట్టుగా ఆయన యొక్క రూపం చేత సర్వసత్త మనోహర. ఈ వస్తువు ఉనికిని కలిగి ఉంది అని అంటే చాలు, అది చెట్టు పుట్ట జంతువు స్త్రీ పురుషుడు ఎవరైనా సరే వాళ్ళు ఆకర్షితం కావాల్సిందే శ్రీరాముడికి. అలాంటి ఆజానుబాహుడు నడుస్తూ వస్తూ ఉంటే అంతటి అందం. కాబట్టి ఇప్పుడు రామ అని పేరు పెట్టినవాడు వశిష్ఠుడు. అది ఉపనిషత్ సంబంధమైన పేరు గుర్తుపెట్టుకోవాలి కదా. ఆనందో బ్రహ్మ, మనకి ఆనందవల్లి అని ఉంటుంది, పరమాత్మ యొక్క ఆనందాన్ని వర్ణించేటువంటి ఉంది. కాబట్టి ఆనంద స్వరూపుడే రాముడు అని వచ్చేట్టుగా రామ అని పేరు పెట్టారు. దీన్ని కొంతమంది మహానుభావులు ఏం చేస్తున్నారంటే అష్టాక్షరంలోంచి రా అనే అక్షరాన్ని తీసుకున్నారండి, పంచాక్షరంలోంచి మా తీసుకున్నారండి అని చెప్తున్నారు. ఎలా కుదురుతుంది ఇది? ఏమన్నా కుదురుతుందా? సరే, అష్టాక్షరి అంటే ఏంటి? ప్రణవం ఓం నమో నారాయణాయ, రా తీసుకున్నారు అనుకుందాం కదా. పంచాక్షరి అంటే ఏంటి? నమశివాయలో మా ఎక్కడుంది? నమఃపదంలో ఉంది. ఆ నమఃపదం ఎవరికైనా ఉంది కదా. దుష్టశక్తులైనటువంటి సాకిని ఢాకిని, సాకిన్యే నమః ఢాకిన్యే నమః అని క్షుద్రపూజలు చేస్తారు కదా, అందులో కూడా నమః పదం ఉంది కదా. మరి ఆ మా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అంటే ఎలా కుదురుతుంది అది? తప్పదు. ఆ వాట్సాప్లో ఫేస్బుక్లో అవి తిరుగుతూ ఉంటే మెసేజ్లు ఓహో ఆహా అని లైక్స్ కొడుతూ ఉంటాం. కొంచెం మనం లాజికల్గా ఆలోచించాలి. రామ అన్న పదాన్ని వశిష్ఠుడు ఎలాంటి వాడండి? ఒక్క మాట చేత క్షత్రుడైనటువంటి విశ్వామిత్రుణ్ణి బ్రహ్మర్షి చేసినటువంటి వాడు. అలాంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుడు పేరు పెట్టాడంటే ఏ మళ్ళా తెలివి తక్కువ వాళ్ళు అక్కడి నుంచి ఒక అక్షరం ఇక్కడి నుంచి ఒక అక్షరం పెడతారా అండి? ఉపనిషత్ సంబంధమైన అర్థం వచ్చేట్టుగా పెట్టాడు వశిష్ఠ మహర్షి ఆ పేరు. కాబట్టి ఇప్పుడు మరి ఆ పేర్లు పలకాలంటే అది వశిష్ఠుడు పెట్టిన పేరు.